20, 21 కదా,
20లే, మాది 20 నడుస్తుంది.
21 రోజు అయింది రాష్ట్రంలో. ఆ రాష్ట్రంలో 21 రోజు అయిపోయింది, ఇంకా ఎటువంటి కాల్ రాలేదు, తర్వాత వాళ్ళ నుంచి ఎటువంటి పిలుపు రాలేదు.
అట్లా పట్టుకో మొత్తం.
మీరు ఏం చేస్తా ఉన్నారు? మీరు ఏదైనా అసోసియేషన్ కలుపుకోవచ్చు కదా అంటే కళ్ళకు కనపడి ఉన్నటువంటి ఏ అసోసియేషన్ అది మంచిగా చెడ్డా అని తెలియదు. ఆ అసోసియేషన్ ఉంది కదా, వాళ్ళు ఎందుకు కలుపుకోవడం లేదు, వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఎందుకు కలుపుకోవడం అని చెప్తా ఉన్నారు. ఒకసారి మనం ఏ రకమైనటువంటి పద్ధతితో ఈరోజు ఎన్ని చేస్తా ఉన్నాం కాబట్టి 21 రోజులు చేరినాం మనము. అదేవిధంగా మన ఇష్టానుసారంగా మనం చేసుకుంటా పోతే ఇన్ని రోజులు చేసే పద్ధతి లేదు. అదేవిధంగా అసోసియేషన్స్తో కలిసేటప్పుడు రికగ్నైజ్డా రికగ్నైజ్డ్ కాదా, వినపడతలేదా వాయిస్? రికగ్నైజ్డా రికగ్నైజ్డ్ కాదా, ఈ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్తో వాళ్ళకి ఎటువంటి సత్సంబంధాలు ఉన్నాయి, రేపొద్దున ఎన్హెచ్ఎం ప్లాట్ఫామ్ మీద ఉండి మనము ఈ రకమైన సమ్మెలు చేయొచ్చా అనే ఒక ఆలోచన వచ్చినప్పుడు ఒక లాయర్ గారిని మనం హైకోర్టులో మాట్లాడినప్పుడు రెండు విషయాలు చెప్పాడు.
క్యాప్ పెట్టక్క రావట్లేదు.
ఎన్హెచ్ఎంలో ఉండి ఈ రకమైనటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులుగా ఉన్న మీరు, స్కీమ్లో ఉన్న మీరు ఎటువంటి ధర్నాలు చేయనికి లేదు, ఎటువంటి ఇట్లా డ్యూటీలు మానేసి బయటకు వచ్చే పరిస్థితి లేదు అని ఒకటే మాట చెప్పినాడు. సో ఆ ప్రకారంగా అయితే మన హక్కులు మనం సాధించుకోగలుగుతామా? రెండో విషయం ఆయన ఇదొక మాట కూడా చెప్పినాడు, మీరు 10,000 మంది ఎవరైతే ఉన్నారో మీరందరూ కలిసికట్టుగా ఈ యొక్క పని చేస్తే మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, మీకు టెర్మినేషన్లు రావు, షోకాజ్ వరకు ఆగిపోతారు, ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పడం జరిగింది.
సాధించుకోలేం.
కాబట్టి ఈరోజు ఏపీఎంసీ మనకు ఏదైతే 6 సంవత్సరాల తర్వాత మన మెయిన్ డిమాండ్ రెగ్యులరైజేషన్, మన ఉద్యోగ భద్రత ఉందో దానికోసము గళం విప్పడం జరిగింది. మీ ద్వారా 26 జిల్లాల్లో మన యొక్క మెయిన్ డిమాండ్ను ఈరోజు మనం ఏమంటారు బయటికి చెప్తా ఉన్నాం. ఈ రోజున 26 జిల్లాల్లో ప్రతి ఒక్క కలెక్టర్ గారికి, 26 జిల్లాలో ఉన్నటువంటి డిఎంహెచ్ఓ గారికి, అక్కడ పనిచేస్తున్నటువంటి ఆఫీసర్స్ అందరికీ సిహెచ్ఓల కంట 6 సంవత్సరాల తర్వాత అంటే ఎన్హెచ్ఎంలో కేవలం వాళ్ళకి మాత్రమే రెగ్యులర్ చేయమనేసి ఒక లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, వాళ్ళకే గైడ్లైన్స్ ఉన్నాయని ఈరోజు అర్థం చేసుకున్న పరిస్థితి. మరి ఈ రోజు మనం చెప్తే కదా రాబోయే 4 సంవత్సరాల్లో మనం ఇంకా పోరాటాలు చేసి ఈ యొక్క విషయాన్ని ఇంకొంచెం లోతుగా డెప్త్గా తీసుకుపోయి సాధించుకోవడానికి అవకాశం ఉండాలి. మరి ఇదే అసోసియేషన్ 2029లో చేస్తే, ఇదే అసోసియేషన్ 2029లో ఈ కాల్ చేస్తే మనకి ఏమైనా మన బెనిఫిట్ ఉంటుందా?
అవును. ఉండదు.
ఉండదు. మరి సమయం కాదా? సమయం, ఇదే సమయం. ఏ రకంగా చూసుకున్నా అటు అధికారులు కానీ రూల్స్ ప్రకారం కానీ మనం మినిమం టైం ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు కూడా ధర్నా చేసినప్పుడు మనం మినిమం టైం లేదు కాబట్టి మనం ఆ రోజు పోలే. ఇది కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు టైం అయింది కాబట్టి మనకు మినిమం గైడ్లైన్స్ చెప్పాలా, వాళ్ళు ఆన్సర్ చేయాలి కాబట్టి మీరు ముందు పోయినాం మనం. సో అదేవిధంగా మనకు 2023లో జరిగినటువంటి హైక్ అన్యాయం కానీ, 2023లో పెట్టినటువంటి ఇంక్రిమెంట్ 5కు సంబంధించి కానీ కూడా మనం అడగాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎస్, నిజంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు అందరూ చూస్తూ ఉన్నారు. రేపు పొద్దున మంచి జరిగితే ఈ 10,000 మందికి మంచి కదా.
వాళ్ళ కుటుంబాలంతా బెనిఫిట్ వస్తుంది కదా.
అవును. అవును.
సో చేసే పని చాలా కరెక్ట్ గా చేస్తా ఉన్నాము. ఇది చాలా మందికి అర్థమైనా కూడా కొంతమంది స్వార్థపరులు ఏం చేస్తున్నారంటే 40 రోజుల జీతం పోతుంది, ఇన్సెంటివ్స్ పోతా ఉన్నాయి. మరి 2022-23 జూలై నుంచి ఈ రోజు వరకు ఒక్కొక్క సిహెచ్ఓ 1,00,000 రూపాయల వరకు నష్టపోయినాడు. ఏ న్యాయాలను మాట్లాడిండా? ఎవడన్నా మాట్లాడిండా?
లేదు.
వాడు ఎవడైతే మాట్లాడుతున్నాడో, ఆ కొంతమంది ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు వెళ్ళి అధికారులతో కొట్లాడినారా, మాట్లాడినారా? అదే జీరో ఇన్సెంటివ్స్ కోసం మేము పోరాడినాం. అదే జీరో ఇన్సెంటివ్స్ కోసం కాళ్ళు పట్టుకున్న పరిస్థితి ఏపీఎన్సీ. నిజం, కాళ్ళు పట్టుకుంటామమ్మా, కమిషనర్ గారితో కాళ్ళు పట్టుకుంటామని యుద్ధం లేకుండా కూడా తెప్పించిన పరిస్థితి. కానీ ఈ రోజు మన ఈ యొక్క సమ్మెను చూసి ఆ కొంతమంది ఓర్వలేక మీ యొక్క మైండ్ డైవర్ట్ చేసే పనిలో ఉన్నారు. నేను మీ అందరికి చెప్పదలుచుకుంది ఒకటే, ఎవరైనా సరే పోరాటాలు ఏదైనా మనం ఒక ప్లాట్ఫామ్, ఇలాంటి ప్లాట్ఫామ్ మీద ఉండి పోరాటాలు చేసుకొని మాత్రమే మన యొక్క డిమాండ్స్ నెరవేర్చుకునే పరిస్థితి. కాన్స్టిట్యూషన్లో అందరు సమానం అన్నా కూడా కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏంటి, దేశంలో అందరు సమానమే. కానీ కాంట్రాక్ట్ వ్యవస్థ ఎట్లా వచ్చింది, అవుట్ సోర్సింగ్ వ్యవస్థ ఎట్లా వచ్చింది? సో ఇక్కడ చాలా రకాల లొసుగులు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క కాంట్రాక్ట్ ఉద్యోగస్తులంగా మనం ఎన్హెచ్ఎంలో ఒక స్కీమ్లో ఉంటూ ఫైట్ చేసే క్రమంలో సాక్రిఫైస్ చేసేది చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా సాక్రిఫైస్ చేసుకోవాలి. ఆ రోజున ఎంతో మంది సాక్రిఫైస్ చేస్తేనే స్వాతంత్రం ఏ రకంగా వచ్చిందో, మన యొక్క కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఒక పీరియడ్ తర్వాత కూడా మనకు న్యాయం జరగని పక్షంలో ఖచ్చితంగా మనం పోరాడాలా, కేవలం పోరాడాలా.
అక్క, అన్నది ఫోను.
6 సంవత్సరాలు మనం యాపొద్దున మీ అందరిని ఆపినాం కదా, మేమే ఆపినాం.
అవును.
ప్రాపర్ ఛానల్ ఇట్లా పోదామనేసి. మరి ఎందుకు అదంతా అయిపోయింది కాబట్టి, ఒక స్టేజ్ దాటిపోయింది కాబట్టి ఈరోజు పోరాటాలు దిగినాము. ఈ యొక్క పోరాటాలు కొనసాగాలి, సమస్య క్లియర్ అయ్యేంత వరకు సాగాలి. మినిమం ఏదో ఒకటి తీసుకునే మన సెంటర్లకు మనం పోవాలి. ఏదైతే మనం ప్రతిరోజు మన ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే వాళ్ళు ఈ రోజున మన సిస్టంలో ఉన్నారు. మళ్ళా వెనకలు వెళ్ళి మన అదే ఆత్మాభిమానాన్ని దెబ్బతీసుకుంటామా?
లేదు.
మన స్ట్రెంత్ అంతా తెలిసిన తర్వాత కూడా మళ్ళీ బ్యాక్ వెళ్ళి మనం తీసుకుంటామా?
లేదు.
కాదా?
కాదు.
కాబట్టి సాక్రిఫైస్ చాలా ఇంపార్టెంట్. ఈ రోజున 22 రోజుల దగ్గర దగ్గర 20 రోజులు ఇది నా భార్య పిల్లలు ఎవరు చూడని పరిస్థితి. కేవలము ఇక్కడ సిహెచ్ఓకు బెనిఫిట్ కావాలి. సిహెచ్ఓ నేను కూడా సిహెచ్ఓనే, చివరాగా నేను సిహెచ్ఓనే. నేను కూడా మీ కల్లారా చూస్తూ ఉండా. 8,500 మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ ఫీమేల్స్ ఉన్నప్పుడు వాళ్ళ బైసెప్పులను చూసి, వాళ్ళ హైట్లు చూసి వాళ్ళని మేడం అనాలనా, వాళ్ళ అమ్మే అనాలనా, ఏమే అనాలనా డిసైడ్ అవుతా ఉన్నారు ఈరోజు అధికారులు.
అవును.
అటువంటి ప్రపంచంలో బతికే మనము మన హక్కులను మనం మన పోరాటం తెచ్చుకుంటే రేపు పొద్దున మిమ్మల్ని రెస్పెక్ట్ గా పిలుస్తారు, మీ జోలికి రారు. ఎవరిని ఆడబెట్టాలో ఆడే పెట్టే పరిస్థితి మీరు కూడా వస్తారు. ఎవరికి భయపడుకోకుండా జీవించే పరిస్థితి వస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎంతో మంది కిరీటాలు పెట్టి పైన కూర్చోబెట్టినా కూడా నువ్వు ఎవడు రాని ఒక రాజునంటే వాడు ఏం మనకేం బలము? ఈ రోజు నువ్వు లీడర్, ఈ రోజున నువ్వు సూపర్వైజర్ అని మన కమిటీ హెల్త్ ఆఫీసర్కి ఒక ఏదైనా పదవి ఇచ్చినా కూడా నువ్వెంత నీ బతికెంత అంటే నీ సాయంత్రం అయ్యేసరికి అదే అధికారులు అంటే ఎందుకు ఆ పదవులు మనకి? ఆత్మాభిమానము, self respect, dignity of labour చాలా ఇంపార్టెంట్. ఇది లేనప్పుడు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఖచ్చితంగా పోరాడతారు, అవి తెచ్చుకుంటారు. అదే క్రమంలో ఈరోజు మనం ముందుకు పోతా ఉన్నాము. ఈ చిల్లర నాయాలు ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో పక్కన పెట్టండి. సాక్రిఫైస్ చాలా ఇంపార్టెంట్. 2 నెలల జీతం పోతే ఏమైనా పోతామా? మూడు పూటలు తిని ఒక పూట తిందాం, బతుకుదాము, ముందుకు పోదాము. అదే ఛార్జీలు పెట్టుకొని వస్తాము. కాబట్టి నడుచుకుంటా వద్దాము. 2 డేస్ ఒకసారి అంటే ఇక్కడ 100 మంది, 100 మంది అయినా కూర్చుందాము. మన ఒక సమ్మెను కొనసాగిస్తాము. ఖచ్చితంగా మన హక్కులు ఏదైతే రావాలో, మనకు ఏదైతే ఆత్మ దెబ్బ కొడతా ఉన్నారో, ఒక రెస్పెక్ట్ మనం ఇక్కడ తీసుకొని పోదాం అక్కడికి. సో ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటా ఉన్నా. ఇదే ఏఎన్ఎం గారు, ఇదే ఎంపీహెచ్ఏ మేల్ గారు 30 ఏళ్ళ సర్వీస్ పనిచేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఈ రోజు ఎట్లా ఎస్టాబ్లిష్ అయినారో ఒకసారి మీరు అందరూ ఆలోచన చేయాలి.